AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. బహ్రైన్ దేశంలో బనిహరమై తెగలో ఒక సాలిహ్ వృద్ధుడు నివసించేవాడు. అతనికి ఒక సోదరుని కొడుకు ఉండేవాడు. అతను తన కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను మంచి సలహాలు ఇచ్చి సన్మార్గంలోకి తీసుకురావడానికి ప్రయత్నించేవాడు. ఒకరోజు అతను ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. అప్పుడు అతని శరీరాన్ని కబర్ సమీపంలోకి తీసుకెళ్లి ఉంచారు. ఆ సమయంలో ఆ యువకుడి తండ్రి కబర్లోకి దిగాడు. శవాన్ని కబర్లో ఉంచి దానిపై రాళ్లను అమర్చి సమం చేశాడు. ఆ సమయంలో ఆ తండ్రి మనసులో ఆ శవం గురించి అనేక సందేహాలు ఉద్భవించాయి. అకస్మాత్తుగా ఒక సంఘటన జరిగింది. సమం చేస్తున్న ఒక రాయి కబర్లోకి జారిపడింది. ఆ ఖాళీ ద్వారా అతను కబర్లోకి చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు. అతని కబర్ విశాలంగా కనిపించింది. తరువాత ఎక్కువ ఆలోచించకుండా అతను కబర్ను మూసేశాడు. ఆ తరువాత అతని భార్య దగ్గరకు వెళ్లి ఈ లౌకిక జీవితంలో అతను ఏమి చేసేవాడని అడిగాడు. అప్పుడు అతని భార్య ఇలా సమాధానం చెప్పింది: నా భర్తకు ఒక అలవాటు ఉండేది. మసీద్ నుండి బాంగ్ పిలుపు వినగానే అతను దానిని స్వాగతించి ఇతరులకు ఆ విషయాన్ని తెలియజేసేవాడు. అల్లాహ్ సుబ్హానవతాలా మన కబర్లను కూడా విశాలం చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయాలని గుర్తు చేస్తున్నాను. ఇన్షా అల్లాహ్ మరో వీడియోతో తరువాత కలుద్దాం. దువాతో. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.